మేడారం మహాజాతరలో బలిచ్చే మేకలు, కోళ్లను హలాల్ చేస్తూ తమ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఇచ్చే మొక్కులు అమ్మవార్లకి చెల్లవని, అలాంటి భక్తులు జాతరకు రావద్దంటూ సమ్మక్క సారలమ్మ మహాజాతర ప్రధాన పూజారి సిద్దబోయిన అరుణ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆయన మాట్లాడుతూ జాతర ముందస్తు మొక్కులు చెల్లించేందుకు వస్తున్న కొందరు భక్తులు తమ ఆచార వ్యవహారాలను గౌరవించాలని, పాటించాలని కోరారు. అలా చేయడం ఇష్టం లేని భక్తులు మేడారం వచ్చి తమను అగౌరవపరచవద్దని అన్నారు.
నమస్కారం అండి, నా పేరు సిద్దబోయిన అరుణ్, ఈ ఆలయ ప్రధాన పూజారిని. ఈ ఆదివాసీ సాంప్రదాయాలలో హలాల్ అనేది నిషిద్ధం అండి. దయచేసి హలాల్ చేయకండి. అట్లా ఎవరైనా ఉంటే మాత్రం మేడారం రావద్దు. మా అంటే పూజారుల మనోభావాలను, ఈ ఆదివాసీ సాంప్రదాయాలను మాత్రం దెబ్బతీయకండి.